అంశం ఏదైనా, సందర్భం ఎలాంటిదైనా హిందుత్వమే లక్ష్యంగా చేసుకుంటారు. అమాయకుల ప్రాణాలు తీసి రాక్షసానందం పొందే మత ఛాందసవాదులు కళ్ల ముందే కనిపిస్తున్నా హిందువుల్లో హింసావాదులున్నారంటూ గుండెలు బాదుకుంటున్నారు. మైనారిటీలకు ఏదో జరిగిపోతోందంటూ హిందువులపై దాడి చేస్తూ ఉన్నారు. దేశంలో ఇండీ కూటమి పార్టీల లక్ష్యం ఇదేనా? మొన్నటి పార్లమెంటు సమావేశాల్లో జరిగింది కూడా ఇదేనా? వాస్తవానికి ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి చేసిన ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై మాట్లాడేందుకు అన్ని పార్టీల సభ్యులు మాట్లాడారు. ఆయా పార్టీలకు ఉన్నటువంటి సభ్యుల సంఖ్యను బట్టి వారికి మాట్లాడే సమయాన్ని కేటాయించారు. ఆ సందర్భంలో కాంగ్రెస్, సిపిఎంకు చెందినటువంటి సభ్యులు అసలు ఎజెండాని పక్కన పెట్టి తమకు ఇచ్చినటువంటి సమయాన్ని కేవలం హిందుత్వం, హిందూ దేవతలను కించపరిచేందుకే ఉపయోగించుకున్నారు. మరోసారి తమలోని హిందూ వ్యతిరేకతను ప్రదర్శించారు. లోక్సభలో Rahul Gandhi వ్యాఖ్యలు గుర్తున్నాయి కదా, హిందువులు హింసాత్మక వాదులు అంటూ విషాన్ని గక్కారు. ఇది దేశవ్యాప్తంగా ఎంత పెద్ద దుమారం రేపిందో తెలిసిందే. సరిగ్గా అలాంటి వ్యాఖ్యలే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, కేరళ అలప్పుజాకు చెందినటువంటి ఎంపీ కేసీ వేణుగోపాల్ సైతం తీవ్రంగా అవహేళన చేస్తూ మాట్లాడారు. హిందువుల పవిత్ర గ్రంథం భగవద్గీత హింసను ప్రోత్సహిస్తుంది అంటూ నోరు పారేసుకున్నారు. అందుకు హిందూ వ్యతిరేక గ్రూపుల్లో తరచుగా మాట్లాడుకునే డైలాగులను లోక్సభలో వినిపించారు. మహాత్మా గాంధీ మరియు గాడ్సే భగవద్గీతను విశ్వసించారు. ఇద్దరూ భగవద్గీతను చదివారు. కానీ గాంధీ అహింస, సహనం మరియు మానవ జీవితం పట్ల గౌరవాన్ని భగవద్గీత నుంచి నేర్చుకున్నారు. కానీ గాడ్సే అదే పాఠ్యపుస్తకం నుంచి హింస, హత్య, అసహనం నేర్చుకున్నారు. మేము గాంధీ హిందుత్వాన్ని నమ్ముతాము, కానీ గాడ్సే హిందుత్వాన్ని కాదు అంటూ చెప్పుకొచ్చారు. గాడిదకేం తెలుసు గంధపు సువాసనలు అన్నట్లుగా తన అజ్ఞాన ప్రదర్శన చేశారు. అంతేకాదు, రాష్ట్రపతి ప్రసంగంలో ప్రస్తుత ప్రభుత్వానికి స్పష్టమైన మెజారిటీ ఉందని ప్రకటించడాన్ని కేసీ వేణుగోపాల్ ప్రశ్నించారు. ప్రభుత్వానికి స్పష్టమైన మెజారిటీ ఉందని రాష్ట్రపతి ఎందుకు ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నారు? రాష్ట్రపతి ప్రసంగంలో ప్రభుత్వానికి సంబంధించిన అభద్రత స్పష్టంగా కనిపిస్తోందని మేము ఖచ్చితంగా అనుకుంటున్నాము అని అన్నారు. ఈడీ, సిబిఐ, IT వంటి దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేయడం ద్వారా విజయం సాధించినట్లు చెప్పుకొచ్చారు. ఇక తమిళనాడులోని మధురై సిపిఎం ఎంపీ వెంకటేశన్ కూడా హిందూ వ్యతిరేక వ్యాఖ్యలే చేశారు. వివాదాస్పద ప్రకటనలకు పేరుగాంచిన ఈ ఎంపీ వెంకటేశన్ తమిళ సంస్కృతితో పెనవేసుకున్న సెంగోల్ ఏదైతే ఉందో దండం, దానిపైన గురిపెట్టారు. 2023 మే 28న కొత్త పార్లమెంటు భవనంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వేడుకగా ఏర్పాటు చేసినటువంటి సెంగోల్ను తీవ్రంగా అవమానించారు. భారతీయ సంస్కృతిలో ధర్మం, న్యాయం, అధికారాన్ని సూచించే రాజదండమైనటువంటి సెంగోల్ను రాజరికానికి చిహ్నంగా అభివర్ణించారు. బహుభార్యత్వం, ఎక్కువ మంది మహిళలతో సావాసం చేసేటటువంటి రాజులకు గుర్తుగా ఈ సెంగోల్ను పోల్చడం ద్వారా అపహాస్యం చేశారు. ఈ సెంగోల్ పట్టుకున్న ప్రతి రాజు ఎన్ని వందల మంది స్త్రీలను బానిసలుగా ఉంచారో మీకు తెలుసా? సెంగోలు ఇక్కడికి తీసుకురావడం ద్వారా దేశంలోని మహిళలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇది బాధాకరమైనది అంటూ ఎక్కడి నుంచి ఎక్కడికి లింక్ పెట్టి మాట్లాడారో చూడండి. తీవ్ర వ్యాఖ్యలే చేశారు. అంతేకాదు, రాష్ట్రపతి ప్రసంగంలో అయోధ్య ప్రస్తావన లేకపోవడంపై కూడా వెంకటేశన్ ప్రశ్నలు వేశారు. మధుర మీనాక్షి ఆలయంలో వస్తున్న సంప్రదాయాన్ని కూడా నీచపు వ్యాఖ్యలతో తూలనాడారు. సుందరేశ్వర్తో మీనాక్షిదేవి వివాహం తరువాత మొదటి రాత్రి ఎప్పుడు జరుగుతుందంటూ ఆయన ప్రశ్నించిన దాఖలాలున్నాయి. అలాగే ఉత్తరప్రదేశ్, బీహార్, ఒడిశాకు చెందినటువంటి బీజేపీ నాయకులు తమిళ ప్రజలను కించపరుస్తున్నారని కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలు చేశారు. ప్రధానంగా కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండి అలయన్స్ ఎంపీలు చేసినటువంటి ప్రసంగాలు సెషన్కు అంతరాయం కలిగించడానికి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల మధ్య అంతర్యుద్ధాన్ని ప్రేరేపించడానికి ఉద్దేశ్యపూర్వకంగా ప్రయత్నించారు అనడంలో ఎలాంటి సందేహాలు లేవు. అధికారం రాలేదన్న నిరాశ ఇటువంటి చర్యలతో ప్రకటిస్తున్నారా అని కొంతమంది మేధావులు సంధిస్తున్నటువంటి ప్రశ్న.